నమస్తే అంకుల్.
నమస్తే.
అంకుల్ మీ పేరు?
నా పేరు శంకర్.
శంకర్. ఏ ఊరు అంకుల్?
ఈ ఊరే.
ఊరు పేరు?
రంగంపేట.
రంగంపేట, సిరిసిల్ల నియోజకవర్గం.
నియోజకవర్గం.
అంకుల్ మళ్ళీ మీ అభిప్రాయం ఏంది అంకుల్?
మేము vinod kumarకి ఇస్తాం.
vinod kumar. ఎందుకని అంకుల్?
చాలా మంచి పనులు చేసిండు.
ఉమ్,
ఇప్పుడు కాంగ్రెస్కి ఎత్తే ఏమైంది, ఉన్న పొలాలు ఎండబెట్టిర్రు, ఉన్న కాళేశ్వరం కూలిపోయింది కూలిపోయింది అన్నాడు.
ఉమ్, ఉమ్,
మంచిగా ఇప్పుడు vinod kumar కేసీఆర్ ఇటు వచ్చే వరకు మళ్ళీ చాలు చేసిర్రు.
అవును. ఉమ్,
అవన్నీ మంచి పనులు కేసీఆర్ చేసిండు కాబట్టి మళ్ళీ కేసీఆర్ పార్టీని గెలిపించుకోవాలి అనుకుంటున్నాం, అంతే.
ఉమ్, ఉమ్. అంతేనా? కనీసం మీరు ఎవరితోనైనా డిస్కషన్ చేసినారా అంకుల్, పలానా వ్యక్తి మంచి చేసిండు, మనం ఈసారి ఈయనని గెలిపించుకోవాలని?
నేను జవడం పెట్టుకుంటా, నాకు వ్యతిరేకం మాట్లాడితే జవడం పెట్టుకుంటా, అంతే.
ఉమ్, అంతేనా? ఉమ్, ఉమ్,
కేసీఆర్ అంటే కేసీఆర్ పార్టీ, తెలంగాణ అంటేనే సంతోషం మాకు.
ఉమ్, ఉమ్. bandi sanjay ఏమన్నా చేసింది ఏమన్నా ఉందా అంకుల్ కరీంనగర్కి?
ఈ ఊర్లో 15 రూపాయలు ఇవ్వలే, 15 రూపాయలు కూడా 7 రూపాయలు కూడా ఇవ్వలే ఈ ఊరికి.
15 రూపాయలు కూడా ఇవ్వలే. ఉమ్,
ఏ లేదు వాళ్ళది, వాళ్ళ పార్టీ మంచిది కాదు అని మంచిదే పెద్ద అక్కడ మంచిగానే చెప్తున్నట్టు, కానీ మనకి ఇచ్చింది ఏం లేదు ఇక్కడ తెలంగాణ.
ఉమ్, ఉమ్, ఉమ్. మళ్ళీ అమ్మమ్మ ఉండి అక్షంతలు వంచినందుకు ఆమె ఓటేద్దాం అనుకుంటుంది. అట్లా అక్షంతలు వంచితే ఓట్లు.
ఆమెది ఈ ఊరు కాదు, ఆమెకు అది జ్ఞానం లేదు, లేదు లేదు, ఆమెది ఈ ఊరు కాదు కదా.
ఆ, జ్ఞానం లేదంటారు. ఉమ్, ఉమ్,
ఈ ఊరు తిన్న తిండి తలిచేటోళ్ళు ఈ ఊరు వాళ్ళు చెప్తారు అట్లా.
ఉమ్.
అదే.